Hi friends, welcome back to Princess Kitchen. ఈరోజు మన స్పెషల్ వీడియోలో గుంటగరగర ఆకుని విత్తనాల నుంచి కాడల నుంచి ఎలా గ్రో చేసుకోవాలి, టోటల్ విధానం అనేది ఈ వీడియోలో షేర్ చేయడం జరిగింది. చాలామందికి ఎక్కువగా ఉన్న సమస్య జుట్టు రాలిపోవడం, డాండ్రఫ్, వీటన్నిటికీ సమస్యలు అనేవి ఎక్కువ ఎదుర్కోవడం జరుగుతుంది. ఈ సమస్యల్ని చెక్ పెట్టడానికి గుంటగరగర ఆకు కూడా వన్ ఆఫ్ the main పార్ట్గా ఉండడం జరిగింది. ఈ గుంటగరగర ఆకు చాలామంది ఎక్కువ డబ్బులు పెట్టి కొనుక్కోవడం అలా జరుగుతూ ఉండిద్ది. ఇప్పుడు మనకి సిటీస్లో అయితే ఇది అంత తొందరగా దొరకడం కష్టం, పల్లెటూళ్ళలో అయితే ఈజీగా వచ్చేస్తుంది. ప్రెజెంట్ వర్షాకాలం స్టార్ట్ అయింది. ఈ వర్షాకాలంలో గుంటగరగర ఆకుని మనం ఇంట్లో ఇట్టే ఈజీగా పెంచుకోవచ్చు. ఒక చిన్న కాడ దొరికిన వాటి నుంచి మనం విత్తనాల్ని సేకరించవచ్చు. ఆ కాడతో పూర్తిగా ఒక చిన్న తోటలాగా ఈ భృంగరాజ్ ప్లాంట్ని మనం గ్రో చేయవచ్చు. సో ఇక్కడ మీరు చూస్తున్న గుంటగరగరాకు మొత్తం కూడా నేను కాడలతో గ్రో చేసింది. కొన్ని ఆ కాడల్లో నుంచి మనకి సీడ్స్ రావడం స్టార్ట్ అవుతాయి. ఆ సీడ్స్ నుంచి కూడా ఇలా మనకి మొక్కలైతే స్టార్ట్ అయిపోతాయి ఫ్రెండ్స్. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా మనకి సీడ్స్ నుంచి గ్రోత్ అయ్యింది. సో ఇప్పుడు నేను మీకు ఈ వీడియోలో కాడలతో పెట్టే విధానం ప్లస్ సీడ్స్తో పెట్టే విధానం చూపిస్తాను. అందరూ కూడా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. కొత్తగా విజిట్ చేస్తున్న వాళ్ళు మన ప్రిన్సెస్ కిచెన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఫస్ట్ మనము కాడలతో పెట్టే విధానం చూసేసుకుందాము. ఇక్కడ నుంచే కట్ చేద్దాం. ఇక్కడ నేను ఒక చిన్న ట్రేలో పెట్టాను, చిన్న కుండీలో ప్లస్ చిన్న రౌండ్ బాక్సెస్లో కూడా పెట్టడం జరిగింది. చాలా సీడ్స్ ఇక్కడ మీరు చూస్తున్న బ్లాక్ ఇవన్నీ కూడా గుంట గరగరాకు సీడ్స్ ఫ్రెండ్స్. వీటికి మనం ఎక్కువ కష్టపడకుండా ఇలా సీడ్స్ పైనుంచే పడిపోయాయి అనుకోండి, మనకి ఇలా మొక్కలైతే స్టార్ట్ అయిపోతాయి. సో ఇప్పుడు మనం కాడల్ని కట్ చేసుకుందాం. కాడ కూడా కొంచెం గట్టిగా ముదురుగా ఉండాలి. ఇదిగోండి, సన్న కాడలుతో కూడా ఇప్పుడు వర్షాకాలం కాబట్టి సన్న కాడలతో వేసినా కానివ్వండి వచ్చేస్తుంది. నార్మల్ సీజన్లో అయితే మీరు కాడ అనేది కొంచెం ఎంత లావుగా ఉండాలి. ఫస్ట్ మనం వీటిని కట్ చేద్దాం. మనకి సీడ్స్ కూడా స్టార్ట్ అయ్యాయి. వీటిని పక్కన పెడతాము కట్ చేసుకొని. కింద నుంచి కట్ చేస్తున్నాను ఫ్రెండ్స్ నేను. సో ఇన్ని కాడలు అయితే కట్ చేసాము.
వీటికి ఇంకా సైడ్ బ్రాంచెస్ ఉన్నాయి. ఈ సైడ్ బ్రాంచెస్ మొత్తం కూడా కట్ చేద్దాం. రెండు కొమ్మల్లో నుంచి ఇదిగోండి మూడు కొమ్మలు మనం కట్ చేసాము. ఒక కొమ్మ నుంచి ఇన్ని సైడ్ బ్రాంచెస్ అయితే నేను కట్ చేసేసుకోవడం జరిగింది. చూసారా? సో ఇప్పుడు ఇది వచ్చేసి కిచెన్ కంపోస్ట్ ప్లస్ ఇసుక, వీటితో మాత్రమే చేసిన మట్టి. ఈ మట్టిని కొంచెం తడుపుకోండి. చూస్తున్నారు కదా, ఇది జస్ట్ ఇంతవరకు గుచ్చేసేయండి, ఒక్క అంగుళం చాలు. మనం తడిగా పెట్టుకున్నట్లయితే ఇవి పెట్టేటానికి సులువుగా ఉండడం జరుగుతుంది. ఇలాగే మనం ఎన్నైతే కట్ చేసేసుకున్నామో మొత్తం కూడా లోపలికి పెట్టేసుకుందాం. కాడలు అనేవి చాలా లోతుగా పెట్టాలి రూట్ ఫామ్ అవ్వడానికి. అలా గుచ్చడానికి వీలు కాకపోతే జస్ట్ ఇలా కొంచెం జరపండి. ఇదిగోండి మనకి ఉంది కదా, ఇలా కొంచెం ఇలా పెట్టేసి గట్టిగా ప్రెస్ చేయండి. అలాగే మనం ఎన్నైతే వేసేసు కట్ చేసేసుకున్నామో వాటి మొత్తాన్ని కూడా పెట్టేసుకున్నాము. సో ఇంకొకటి పెద్దది ఉంది, దాన్ని కూడా వేసేసుకున్నాము. చూసారా ఫ్రెండ్స్, ఇలా మనం కాడలతో మంచిగా పెట్టేసుకున్నాము. అవి ఎంత హెల్దీగా కనిపిస్తున్నాయి. వీటికి ఫ్లవరింగ్ కూడా స్టార్ట్ అయ్యింది. ఈ ఫ్లవర్స్ నుంచి మనకి సీడ్స్ వస్తాయి. ఇదిగోండి, ఇది ఫ్లేవర్ అనుకోండి. ఇదిగోండి సీడ్స్ కూడా స్టార్ట్ అయ్యాయి. ఇవి ఎండిపోయినప్పుడు వీటి నుంచి బ్లాక్ సీడ్స్ వచ్చేస్తాయి. ఇవి ఎక్కువ సీడ్స్లా మారడం జరిగింది. సో ఇవి ఆటోమేటిక్గా ఇక్కడ పడేసి ఇప్పుడు ఈ వర్షాకాలంలో ఇంకా ఎక్కువ గ్రోతింగ్ అనేది చూపిస్తాయి. వీటికి ఎక్కువ వర్షాకాలం అని ఎందుకు చెప్తున్నామంటే వీటికి వాటర్ కంటెంట్ అనేది ఎక్కువగా ఉండాలి ఫ్రెండ్స్. ఎప్పుడూ వాటర్లో ఉండాలి, అప్పుడే ఇవి చాలా హెల్తీగా గ్రోత్ అవుతాయి.
ఎక్కువ మొక్కల్ని అందించడం జరుగుతుంది. ఇలా మనం కాడలతో వేసేసుకున్న తర్వాత కొంచెం పైనుంచి వాటరింగ్ అనేది చేయండి. ఇది ఆల్రెడీ ఈ మట్టిలో వచ్చేసి వాటర్ చేసే ఉన్నాం కాబట్టి ఎక్కువ వాటర్ అవసరం లేదు. మనం ఇలా కాడలు వేసేసుకున్న తర్వాత ఇలాగా, సో కాడలు వేసేసుకున్న తర్వాత ఇలా ఉండడం జరుగుతుంది. జస్ట్ మనము ఈ కుండీలో నుంచే మనం కట్ చేయడం జరిగింది. ఇంకొన్ని ఉన్నాయి, ఈ కాడల్ని కూడా మనం తీసేసుకున్నాం అనుకోండి. ఇందులో కొన్ని సీడ్స్ అయితే పడి ఉన్నాయి, అవి కూడా మంచిగా రావడం జరుగుతుంది. సో నెక్స్ట్ వచ్చేసి నేను మీకు సీడ్స్ గురించి చూపిస్తాను, సీడ్స్ ఎలా వేసుకోవాలి అనేది. ఇవి ఆల్రెడీ సీడ్స్ మనకి ఇందులో పడిపోయి ఉన్నాయి ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇందులో నుంచి సీడ్స్ అన్నీ కూడా పడిపోయి ఉన్నాయి. ఇవి పడే మనకి ఇదిగోండి ఇక్కడ నుంచి చిన్న చిన్న మొక్కలైతే స్టార్ట్ అయిపోయాయి. ఇదిగోండి ఇక్కడ చూడొచ్చు మీరు, సీడ్స్ కట్ చేద్దాం. ఇది చూస్తున్నారు కదా, ఇది భృంగరాజ్ యొక్క సీడ్స్. వీటిని మనం ఇలానే పైనే వేసేసుకోవచ్చు, ఏ మట్టిలో అయినా కూడా వేసుకోవచ్చు. బట్ ఆ మట్టిలో కిచెన్ కంపోస్ట్ కలిసి ఉండే విధంగా చూసుకోండి. అంటే చాలామంది ఎర్రమట్టి, బంకమట్టి, వర్మీ కంపోస్ట్, కోకోపీట్స్ ఇవన్నీ చాలా యాడ్ చేయడం జరుగుతుంది కదా. సో అలా ఏం లేకుండా మీరు జస్ట్ కిచెన్ వేస్టేజెస్ డైరెక్ట్గా వేసేసుకోవచ్చు, లేదా కిచెన్ కంపోస్ట్ కూడా వేసుకోవచ్చు. Kitchen wastages plus sand, kitchen compost plus sand, ఇవి రెండు సరిపోతాయి. ఇప్పుడు ఈజీగా గ్రోత్ చేసుకోవచ్చు. ఇదిగోండి ఇలాగా సీడ్స్ని మనం ఇంకొక విధంగా కూడా వేయొచ్చు ఫ్రెండ్స్. ఇదిగోండి ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవి ఫుల్గా స్వీట్స్ సీడ్స్ వచ్చేస్తున్నాయి. సో వీటి మొత్తాన్ని కూడా కట్ చేసేసుకుందాం. ఇలాగా కింద అయితే పడ్డాయి. డైరెక్ట్గా ఇలా మట్టి భాగంలో వేసేసుకోవచ్చు. ఇలా కూడా మనం సీడ్స్ని వేసేసుకోవచ్చు. సో ఇలాగా గుంటగలగర ఆకుని మొక్కని ఈజీగా పెంచవచ్చు. ఎందుకు ఆలస్యం, మీకు అందరికీ కూడా జుట్టు సమస్యలు అన్నిటికీ కూడా చెక్ పెట్టే ఈ ఆకుని ఈజీగా గ్రోత్ చేసేసుకోండి. నేను ఇందులో నుంచి కొన్ని ఆకులు అనేవి హార్వెస్ట్ చేస్తాను. ఇంకొక విషయం, కాడలతో వేసేసుకునేవాళ్ళు ఇప్పుడు మనం ఎటువంటి లీవ్స్ తీయకుండానే డైరెక్ట్గా కాడలతో వేసేయడం జరిగింది. అలా కాకుండా లీవ్స్ అంతా కూడా తీసేసి ఓన్లీ కాడలు కూడా మీరు గుచ్చుకోవచ్చు మట్టి భాగంలో, సరేనా? సో వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. వీడియోని లైక్ చేయండి.
మీకు ఇంకా గార్డెనింగ్కి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. మీరు గార్డెనింగ్లో ఇంకా ఇంకా మొక్కల గురించి తెలుసుకోవాలి అంటే నజారా వ్లాగ్స్ ఛానల్ని విజిట్ చేయండి. అందులో అన్ని రకాల మొక్కల గురించి ఇన్ఫర్మేషన్ అయితే ఉండడం జరిగింది. సరేనా? సో ఈ చిన్ని తోట ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి. Thanks for watching. Bye.